కుక్కర్లు మార్చేయండి. అల్యూమినియం వాటిలలో అన్నం వండటం కానీ, కూర చేయటం కానీ, సాంబార్లు పులుసులు చేయటం కానీ, పప్పు వండటం కానీ ఎంత మాత్రం సేఫ్ కాదండి. మీరు ఎంతో కొంత విషాన్ని పప్పుతోటి చక్కగా నెయ్యేసి రంగరించుకుని తింటున్నట్టే. కొంతకాలం క్రితం ఒక స్వాతంత్ర సమర యోధుడు ఒక ఆయన, వారికి ఒక ఎనభై ఐదు ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. ఆయన చెప్పారు, జైళ్లలో ఉన్నప్పుడట, అంటే మన ఫ్రీడమ్ ఫైట్ జరిగేటప్పుడు మన తాలూకు చాలామంది నేతల్ని బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేసేవాళ్ళు. అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు జైళ్లలోకి చేరాక వాళ్ళ పని చేయగలిగే క్షమత, వాళ్ళ పోరాట పటిమ, ఈ రెండు ఇంగ్లీష్ వాళ్ళని చాలా ఆశ్చర్యపరిచేవిట. వీళ్ళు ఎక్కువ గంటలు పని చేయగలరు, ఎంతసేపు అరిచినా వీళ్ళకి అలుపు సొలుపు రాదు. ఏమిటి కారణం, ఎక్కడుంది అని వాళ్ళు బాగా రకరకాల రీసెర్చ్లు చేసి, అంటే మనం ఆలోచిస్తాం కదా దేనివల్ల అయ్యి ఉంటుంది అని, అలా ఆలోచనలో వాళ్ళకి తెలిసింది ఏంటంటే, మొదటిది వీళ్ళ ఆహారం, రెండోది వీళ్ళు వాడే పాత్రలు వండడానికి. సో ఆహారం మనం అప్పుడంటే హెచ్చుగా అన్నము గోధుమలు కదా, ఏవో రాగులు అవి ఇవి తినేవాళ్ళు. ఇప్పుడు వాడుతున్న చిరుధాన్యాలు బహుశా వందేళ్ళ నాడు తొంభై ఏళ్ళ నాడు వాడుతూ ఉండుండొచ్చు. వీటన్నిటితో పాటు అవి వండే పాత్రలు ప్రధానంగా కంచు, ఇత్తడి, రాగి, మట్టి ఇవి ఉండేవి మన దగ్గర. స్టీల్ చాలా అంటే చాలా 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 తక్కువ. రాచిప్పలు, తర్వాత ఏమో జాడీలు అవి వాడుకునేవాళ్ళం. పదార్థం కంటామినేట్ అయ్యే ఏ లోహము మన దగ్గర ఆనాడు లేదు. దాంతో ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేశారంటేట అల్యూమినియం పాత్రలు ప్రవేశపెట్టారు. జైళ్లలో ఉండే వండే రకరకాల ఆహార పదార్థాలన్నీ అల్యూమినియం పాత్రల్లో వండించేవాళ్ళు. ఈ అల్యూమినియం పాత్రతోటి వండటం వల్ల వీళ్ళకి అనారోగ్యాలు వచ్చేవి, మోషన్స్ అయ్యేవట, త్వరగా వీక్ అయిపోయేవాళ్ళు, అన్నము శోషించేది కాదు శరీరం, అంటే వీళ్ళు తిన్న ఆహారం వంట పట్టేది కాదు, క్రమంగా బలహీనపడేవాళ్ళు. పది నెలలు, సంవత్సరము, రెండేళ్లు, మూడేళ్లు జైళ్లల్లో ఉండి బయటకు వస్తే తర్వాత వాళ్ళు తిరగలేకపోయేవాళ్ళు, పరిగెత్తలేకపోయేవాళ్ళు, అలసిపోయేవారు, అనారోగ్యం పాలయ్యేవారు. అట్లా బ్రిటిషర్సు భారతీయులని అంటే ఈ ఖైదీలని బలహీనులుగా చేయడానికి కనిపెట్టినటువంటి ఈ లోహాన్ని, అల్యూమినియంని మన మీదకి స్వచ్ఛందంగా వదిలిపెట్టేశారు. వాళ్ళు పోయారు కానీ అది మాత్రం మన వదిలిపెట్టలేదు. ఈ ఒక అంటే ఈ విషాహార పదార్థాలు బోలెడున్నాయి మన దగ్గర. ముందు ప్రధానంగా ఉన్న అల్యూమినియంని మనం సులువుగా పక్కకు తప్పించగలిగే అవకాశం ఉన్నదాన్ని తీసి పక్కకు పెట్టండి. అంటే మా చిన్నప్పటి నుంచి మేము ఇందులోనే వండుకుంటున్నామండి అంటే, ఒకసారి మన అమ్మ చిన్నప్పుడు, అమ్మమ్మ చిన్నప్పుడు గురించి ఆలోచిస్తే వాళ్ళు ఇందులో వండలేదనే సంగతి మనకు అర్థమవుతుంది. దాని మీద సీరియస్గా ఆలోచించండి. ఎంత కుదిరితే అంత ఈ విషయం నుంచి బయటపడండి. మీ పిల్లలకి కొంచెం మంచి భవిష్యత్తు, అంటే బెటర్ ఆరోగ్యం ఇచ్చే అవకాశం ఉంది అని మనకు తెలిసినప్పుడు ఆ ఒక్క అవకాశాన్ని మాత్రం ఎందుకు వదిలిపెట్టాలి? మనం చూడండి, ఏదైనా హెల్దీ థింగ్ అంటే చేసి పెట్టడానికి ట్రై చేస్తాం కదా. మరి ఇప్పుడు అది అన్హెల్దీ, ఇది అనారోగ్యం, ఇది మంచిది కాదన్నప్పుడు మానేయడానికి కూడా అలాగే ప్రయత్నం చేయాలి. ప్రయత్నించి చూడండి ప్లీజ్. ఈ వీడియో.